హాజీ, ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఇదైతే నిన్నటి బ్లాగ్ అండి, శుక్రవారం రోజు. ఇంకా అందరూ కూడా ఏదో ఒక పదం వాడుతున్నారు కదా, నేను కూడా ఇలాగా వాడుతున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇవాళంతా నేను చేసుకున్న పనులు, అంటే ఇది నిన్నటి బ్లాగ్ కాబట్టి శుక్రవారం రోజు.
ఫుల్ వీడియో చూసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. టిఫిన్కి అయితే ఇవాళ సేమియా ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాల పాటు సేమియాలు వేపేసుకుని అదే బాండిలో కొంచెం నూనె వేసుకొని తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. మా పిల్లలు శనగిత్తనాలు తినరండి. ఇంకా దాంట్లో ఉల్లిపాయ వేసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసుకుంది. కొత్తిమీర కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పాటు అది వేగినాక ఎసరికైతే నీళ్ళు వేసుకున్నానండి. నాకు ఎసరు గ్లాస్తో అలా ఏమి వేసుకోను, అంటే ఉజ్జాయింపుగా వేసేస్తాను. ఇంకా అది ఎసరు వచ్చినాక టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని సేమియాలు అయితే వేసేసుకొని కలిపేసి ఇటు పక్క అయితే కూరకైతే రెడీ చేస్తున్నానండి. ఇంకా మా అమ్మాయికి లేట్ అయిపోద్ది కదా అనేసి ఒకదాని ఎమ్మట ఒకటి చూపించడానికి అవ్వదు. ఇవాళ కూర ఏంటంటే కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే చేస్తున్నానండి. మా అబ్బాయి ఏమో రాత్రి చెప్పాడు ఎగ్ బిర్యానీ చేయమని. ఇంకా వాడికి పొద్దున్నుంచి లేపుతుంటే లేవట్లేదు. రాత్రి కోడిగుడ్డు తక్కువ ఉన్నాయి, ఇంకా తీసుకురాబో అంటే పొద్దున్నే తెస్తాలేమ్మా అని చెప్పాడు. వాడైతే లెగవట్లేదు. ఇంకా అందుకోసం అయితే కోడిగుడ్డు ఉల్లిపాయ అయితే చేస్తున్నానండి కూర అయితే. ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే అయిపోయింది. ఇంకా కొంచెం నీళ్ళు తక్కువ ఉంటే పాలు వేసుకునేదాన్ని, నీళ్ళు కరెక్ట్గా సరిపోయినాయి కదా అనేసి ఇంకా పాలైతే ఏమీ లేదు. ఇంకా వాళ్ళిద్దరి కోసమే చేశాను, మా పిల్లలిద్దరి కోసమే. నేను టిఫిన్ అయితే తినట్లేదండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా ఉల్లిపాయ అయితే వేగిందండి. ఇంకా అందులోకి టేస్ట్ సరిపడంత కారం వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. ఇంకా ఫస్టే ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి అయితే వేసుకున్నానండి. అదే తొక్కులు తీసి ఇంకా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చాను. బాగా అయితే నీళ్ళు ఏమి వేయలేదండి, ఉత్తి నూనెతోనే మగ్గనిచ్చాను. ఉల్లిపాయ ఊరికనే మగ్గిపోయింది కదా. ఇంకా మా అమ్మాయికి అయితే అన్నం అయితే తీసి పెడుతున్నాను. చల్లార్చ చల్లార్చినాక బాక్స్లో పెట్టాలి, వేడివేడిగా పెడితే ఇంకా పాడైపోద్దేమో అన్నట్టుగా, అంటే చెమట నీళ్ళలా వస్తూ ఉండిద్ది. వేడిగా కలిపి పెడితే కొంచెం చల్లారినాకైతే కలిపి పెట్టాను. మా అమ్మాయికి అయితే కలిపి పెడుతున్నానండి. మా అబ్బాయి ఏమో మొన్న పాడైపోయింది కదా అన్నము, అప్పటి నుంచి కూర విడిగా కూడా అన్నం విడిగా పెట్టుకుంటున్నాడు, బాక్స్లో పెట్టమన్నాడు, ఇంకా అలా పెడుతున్నాను. ఇక్కడ మా అమ్మాయి అయితే టిఫిన్ చేస్తుంది. ఇంకా ఇవాళ శుక్రవారం కాబట్టి సివిల్ డ్రెస్సే నేనైతే తనకి జడేస్తున్నానండి. తనకైతే ఇంకా టైం అవుతుంది కదా, రెడీ అవుతుంది.
మా అబ్బాయి పొద్దుగుకులు లేచిన కాడ నుంచి ఏందో ఫోన్ ఫోన్ అడుగుతున్నాడండి. త్రీ ఫైవ్ గే ఖేల్తా హై. త్రీ ఫైవ్ Three five ఆడాడండి నిన్న.
Anime.
ఆడకూడదు అంటే మీరు చదువుకున్నారా, మీకేం తెలుసు, అలాంటి గేమ్స్ ఆడితేనే మైండ్ ఎవరే యాక్టివ్గా ఉండిద్దంట. త్రీ ఫైవ్ ఆడితేనంట. అదేంటంటే నువ్వు చదువుకోలేదు మీరు, అందుకనే మీకు తెలీదు అంటున్నాడు. అది ఆడకూడదని చెప్పానని.
బోలు, ఆడొచ్చా ఆడకూడదా?
ఆ, ఆడొచ్చు.
ఆడొచ్చంట. చూసారా,
డాక్టర్ వాళ్ళ కొడుకులే ఆడుతున్నారు.
డాక్టర్ వాళ్ళ కొడుకులే ఆడుతున్నారంట.
ఆ, ఆ,
అంటే ఆడొచ్చనా? ఎవరు ఆ డాక్టర్ వాళ్ళ కొడుకులు?
ఋత్విక్,
రుత్విక్ అంట. రుత్విక్ ఆడుతున్నాడంట, తను కూడా ఆడతాను, వాళ్ళే ఆడేటప్పుడు ఏముంది మనం ఆడటానికి ఏముంది అంటున్నాడు.
విశ్వజిత్ కూడా. మా అబ్బా డాక్టరే.
అబ్బా బోలో బాత్, అది మీ నాన్న చెప్పు, వాళ్ళ నాన్న డాక్టర్ అయినా చదువు ఆడుతున్నారు ఆ గేమ్స్ ఏమవుదు అని.
ఉమ్,
నాన్న కాడేమో పిల్లి, అమ్మ కాడేమో కుక్క, బోబో అంటాడు నా మీద.
ఉమ్.
రాత్రి డుమ్మా వేద్దాం అనుకున్నాడు, ఏందో అమ్మ ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి.
నిజంగా ఉన్నాయి,
నిజంగానా? ఇవాళ ఒక్కరోజేగా, రేపు సెకండ్ సాటర్డే, అందుకే వెళ్తున్నాడంట, లేదంటే ఇంట్లో ఉందామని.
అందుకే వెళ్తున్నా. ఆ.
చూసారా ఫేస్ ఇప్పుడే ఎంత బాగా డల్గా పెట్టాడో. యాక్టింగ్ క్లాస్కి పంపినా మా అబ్బాయిని, స్కూల్కి డుమ్మా కొట్టాలి అని, డుమ్మా కొట్టాలి అని వేషాలు. అదేంటంటే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంట. రాత్రి అరకాలకి అబ్బాయి వేడి చేసిద్దని గోరింటా పెట్టా.
ఆ.
అయ్యో ఇన్ని వేషాలు ఉన్నాయి మా అబ్బాయి కాడ. జా కొట్టి కొట్టి పంపించాలి. చిన్నప్పుడైతే అలాగే తీసుకెళ్ళేదాన్ని, నా ఎల్లవా ఎల్లవా అని. జా జా బావలి, రేపు ఎలాగో సెలవా, రేపు ఎల్లుండి పో.
ఇవాళ నొప్పులు ఉంటే రేపు సెలవు అంటారు.
నొప్పి ఏమీ లేదు, కావాలనే రాత్రి వేసాడు డ్రామా మా అబ్బాయి. రేపు స్కూల్ అమ్మా రాత్రి అంటున్నాడు మా అబ్బాయి. అమ్మ కాళ్ళు నొప్పిగా ఉన్నాయమ్మా, ఒళ్ళంతా నొప్పిగా ఉందమ్మా, నీరసంగా ఉందమ్మా అంట. అన్ని షో మాటలే. జా రాత్రి సప్పడి పప్పు చేసి కాకరకాయ కారం తీసుకొస్తే మా అత్తయ్య తిను అంటే, ఇలాంటివి ఎవరైనా తింటారే, నేను అందుకే తగ్గిపోతున్నానమ్మా ఇలాంటివి తిని తిని అంట. నేను అసలుకే చికెను మన నీసు ఎక్కువ వండుతాను, ఎప్పుడో ఒకసారి పప్పు వండితే అలాంటి తినే మా అబ్బాయికి నీరసం వస్తుందంట. జా ఉట్టు బాక్స్ కూడా పెట్టేశాను కాఫీ. జా ఎలా కెలిన్సకా ప్రతిదానికి మీరు చదువుకోలేదు మీకు తెలియదులే అంటాడు, సెలవులు పెడతానికి కూడా. చిన్నప్పటి నుంచి ఇంతే మా అబ్బాయి. చి జాలే.
ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాడండి మా అబ్బాయి, పంపిస్తున్నాను. రేపు ఎల్లుండి ఎలాగో సెలవే కదా అని చెప్పి పంపించాను. అలాగే చేస్తూ ఉంటాడు ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళబుద్ధి కాకపోతే మా అబ్బాయి అయితే. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇంకా నిన్న మా అత్తయ్య వచ్చారండి, వచ్చేటప్పుడు గోరింటాకు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అదైతే మా ఆయన అరకాలకి పెడితే ఇంకా బెడ్షీట్ అంతా అయింది. ఇంకా బెడ్షీటు మారుస్తున్నాను. ఇదైతే నిన్న ఫ్లిప్కార్ట్లో అయితే వచ్చిందండి, ఆర్డర్ అయితే పెట్టాను నేను. బెడ్షీట్ అయితే చాలా బాగా వచ్చింది, అంటే ఎక్కువ లెంత్ ఉంది, చాలా పెద్దదైతే వచ్చిందండి. అలా మనము పరుపు కిందకి పెట్టిన అదే మడతేస్తాం కదా, ఫోల్డ్ చేయడానికి కూడా వచ్చింది.
అయితే నేను ఎలాస్టిక్ది తీసుకుందాం అనుకున్నాను. ఇదైతే తక్కువ ప్రైజ్లో మంచి రేటింగ్ ఉంది కదా అనేసి తీసుకున్నానండి. కలర్ కూడా ఇది క్రీమ్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ఊరికనే మీకు చూపించడానికి వేసాను, మళ్ళీ ఎమ్మటే తీసేస్తున్నాను. పిల్లో కవర్స్ కూడా బాగానే పెద్దగా వచ్చినాయి. ఇంక మళ్ళీ అది తీసేసుకొని వేరేదైతే వేసాను బెడ్షీట్ అయితే. ఎందుకు ఇప్పుడు ఊరికూరికని ఎందుకులే, ఏమన్నా ఇంకా పండగలకి అవి అలా వేసుకోవచ్చులే ఏమన్నా అకేషన్ అలా ఉన్నప్పుడు అనేసి మళ్ళీ తీసేసుకుని మళ్ళీ పాతది వేసుకున్నాను. అది నాకు ఎంత పడిందంటే మూడు వందల ఎనభై ఐదు రూపాయలు అలా పడిందండి. క్వాలిటీ బాగుంది. ఇంకా ఇక్కడ దివాన్ కాట్ బెడ్షీట్ కూడా మార్చేసాను. ఈ దీని మీద కూడా ఒక సెట్ అయితే తీసుకోవాలండి. ఒకటి ఉండి ఒకటి లేకుండా అయిపోయింది దాని మీదకి. ఇంకా మిషన్లో అయితే బట్టలు వేస్తున్నానండి. నేను ఇక్కడ పది రూపాయల లిక్విడే వాడతాను మిషన్లో వేసేది. సర్ఫేస్లు కానీ ఏరియాలు ఏదైనా కూడా పది రూపాయల లిక్విడే. ఇంకా రెండు అలా వేస్తాను. ఇక్కడ ఇంకా అన్నం కూడా తినేసానండి. పిల్లల బాక్సులు పెట్టేసినాక కొంచెం కూర ఉంటే నాకు సరిపోయింది. ఇంకా నేను అన్నమే తినేసాను ఇవాళ. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఇలా ప్రతి ఇంట్లోకి ఒక కుర్చీ ఉండిపోయిద్దండి. బట్టలు పెట్టేసుకొని ఒక మూలన ఒక కుర్చీ ఉండిపోతూ ఉండిద్ది. నేను చూశాను మా ఇళ్ళలో, అందరి ఇళ్ళల్లో కూడా ఉంటుంది, మీ ఇళ్ళల్లో కూడా ఉంటే కామెంట్ చేయండి. ఒక ఫన్నీగా అనిపించిద్ది. ఇలాగా మడతేసినవి ఉన్నాయి, మళ్ళీ అక్కడ సర్దేశాను ఎవరికి వాళ్ళు పెట్టేసి కబోర్డ్లో. ఇంకా అన్నం కూరలు మొత్తం ఒక దాంట్లో తీసేసుకొని ఎక్కడెక్కడ సర్దేస్తున్నానండి వంటగది అయితే. ఇదేంటంటే వీడియో తీస్తూ ఉన్నాను, అంతే ఆగిపోయింది వీడియో అయితే. ఒక్కొక్కసారి ఫోన్ అలా ఆగిపోతూ ఉంది. ఇంకా అయితే ఇదిగోండి వంటగది అయితే సర్దేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే అరటికాయలు అయితే తీసుకొచ్చారండి. కొన్ని పాడైపోయినట్టుగా అంటే మెత్తగా అయ్యి నల్లగా వచ్చేసింది. ఇంకా మా ఆయన స్నానానికి వచ్చినప్పుడు అయితే ఇలా జ్యూస్ వేసి ఇచ్చేసానండి ఆయనకైతే. దాంట్లో ఇంకా ఐస్ ఏం వేయలేదు, మామూలు పాలు, అరటికాయలు, ఇంకా కొంచెం బాదం పప్పు, జీడిపప్పు వేసేసాను. మిక్సీ పట్టేసాను మెత్తగా. ఇంకా మా పిల్లలు ఉంటే అరటికాయలు అలాంటి కాయలు తినరండి. మా అమ్మాయి తినిద్ది కానీ మా అబ్బాయి అసలు తినడు. టైం కూడా ఉండట్లేదు మా అమ్మాయికి కూడా. ఇంకా తను వచ్చి అన్నం తినేసరికి తనకు సరిపోతుంది. ఇంకా నేను ఇల్లు అది ఉడ్చుకొని వచ్చేసాను. ఇంకా బయట వరండా కూడా కొంచెం సరిపేసి ఇలా కడిగేసుకొని వచ్చానండి. తెల్ల బండలు కదా, ఊరికనే మనకి మరకలు కనపడతా ఉంటాయి. ఇంకా కొంచెం సరిపేసి ఇలా అయితే చీపురుతో ఇంకా కడిగేసుకున్నానండి పైపు పెట్టేసి. ఇంకంతే, అదైతే కడగాల్సిందే రోజు. ఎందుకంటే ఇంకా మనకి ఇప్పుడు వానాకాలము, అందులో కూడా కొంచెం తెల్ల బండలు కాబట్టి ఇంకా మరకలు అలా కనపడుతూనే ఉంటాయి. ఇంకా రోతగా ఉండిద్ది కదా. ఇంకా నేనైతే ఇంకా అందరు వెళ్ళిపోయినాకే కడిగేస్తానండి, మళ్ళీ అడుగులు పడకుండా. ఒక్కోసారి అయితే కడిగిన అమ్మటే వాన పడతా ఉండిద్ది, అలాంటప్పుడు ఇంక మళ్ళీ ఏం చేస్తాం, ఏం చేయలేము కాబట్టి ఇంక అంతేనండి. ఇక్కడైతే ఇంకా బట్టలు అయితే అయిపోయినాయి. ఇంకా ఇంకా వెనకమాల ఎండ అయితే రాదు, కొంచెం లైట్గా వచ్చిద్ది. ఇంకా వెనకమాల కొన్ని ఆరేసుకున్నాను, కొన్ని ప్యాంట్లు అవి నైటీలు ఉంటాయి కదా, అవి అయితే ముందైతే ఆరేసానండి. ఇంక ఈ వానాకాలం చలికాలం ఇలాగే ఉంటాయి, ఎండాకాలం ఎక్కడేసినా ఆరిపోతాయి బట్టలు. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ ఇస్తే వీడియో యూట్యూబ్ ఏం చేసిద్దంటే ఇంకొంతమందికి అయితే చూపించిద్ది.
ఇంకా మా బట్టలు అయితే అయిపోయినాయండి. ఇంకా మా ఆయన బట్టలు కొంచెం మురుగ్గా ఉంటాయి కాబట్టి ఆయన ఒక్కళ్ళే విడిగా వేస్తాను.